అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏ పూజ కూడా నేను కింద చేసి చూపిస్తాను, ఎందుకంటే మా పూజ గది చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇందులో ప్రసాదం పెడితే దీపం పెట్టడానికి ప్లేస్ ఉండదు, దీపం పెడితే ప్రసాదం పెట్టడానికి ప్లేస్ ఉండదు, అట్లీస్ట్ పూలతో అలంకరించడానికి కూడా సరైన ప్లేస్ ఉండదు. కనుక ఏ పూజనైనా నేను కింద చేసి చూపిస్తాను. ఒక ప్రత్యేకించి పీఠం వేసి అందులో ఆ పూజలు చూపిస్తాను. మా పూజ గది అయితే చూడండి ఎంత చిన్నది ఉందో, ఒక మోర ఉంటుందేమో. ఆల్రెడీ ఉగాది పూజా విధానం ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. ఈరోజు ఉగాది రోజు నేను చేసుకునే ఈ చిన్న గదిలో చిన్న పూజ అనమాట. ఇంత చిన్న గదిలో పూజలు ఎలా చేస్తాం, కానీ ఎలాగోలా అడ్జస్ట్ చేసి మేము ప్రతిరోజు కూడా నిత్య పూజ ఇందులోనే చేసుకుంటాం. ప్రత్యేకించి పీఠం వేసుకునే పూజలు మాత్రమే కింద చేసుకుంటాము. లేదు అంటే వీడియోలో చూపించాల్సిన పూజలు కానీ కిందనే చూపిస్తాము. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు ఖచ్చితంగా అభ్యంగన స్నానం, పంచాంగ శ్రవణం, అలాగే ఉగాది పచ్చడి తయారు చేసి భగవంతుడికి నైవేద్యంగా సమర్పించి తర్వాత మనం ప్రసాదంలా స్వీకరించి తర్వాత ఏ ఆహార పదార్థాన్నైనా మనం తీసుకోవాలి. అలాగే ఈరోజు గుడికి తప్పనిసరిగా వెళ్ళాలి. గుడి దగ్గర పంతులు గారి దగ్గర పంచాంగ శ్రవణం చేసుకుని దక్షిణ లేదా ఏదైనా దానం సమర్పించి ఇంటికి రావాలి. చాలా వరకు ఈరోజు నాన్ వెజ్ వండుకుంటారు, ఎందుకంటే కొత్త కలపాలి అంటారు. వాటిలో భాగంగా నాన్ వెజ్ కూడా తింటారు. మీలో ఎంతమంది తింటారు తినరో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఎంత మంచిగా ఉంటే సంవత్సరం అంతా అంతే మంచిగా ఉంటామని నమ్ముతాం కనుక ఎటువంటి గొడవలు, ఎటువంటి సమస్యలకు వెళ్లకుండా ఈరోజంతా మంచిగా ఉండండి. సంవత్సరం పొడుగునా కూడా మీకు మంచి జరుగుతుంది. అలాగే ఈ ఉగాది నుంచి మీ ఇంట్లో అందరికీ భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ గోడలకు పెట్టి ఉన్న ఫోటోలే నేను కింద ప్రత్యేకించి పీఠం వేసుకునే పూజలో ఉపయోగిస్తాను. మనకి అరవై తెలుగు సంవత్సరాలు ఉంటాయి. అందులో ముప్పై ఏడో సంవత్సరమైనటువంటి శ్రీ శోభకృతనామాన్ని ముగించుకొని శ్రీ క్రోధనామ సంవత్సరం ముప్పై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఈ సంవత్సరంలో క్రోధం అంటే కోపం ఎక్కువగా ఉంటుందట. దేశాలు దేశాలు, రాష్ట్రాలు రాష్ట్రాలు, మనుషులు మనుషులు, ఊళ్ళు ఊళ్ళు మధ్య కోపం ఉంటుందట. అందువలన అందరూ కూడా జాగ్రత్త అన్ని విషయాల్లో వ్యవహరించండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్ని విషయాల్లో జరగాల్సిన తప్పకుండా జరుగుతాయి. అది మంచి అయినా చెడైనా ఎవరిమీ ఆపలేము. జరగాలి అనుకుంటే తప్పనిసరిగా జరిగిపోతుంది. అలాగే ఉగాది పచ్చడితో మన జీవితం కూడా పోలి ఉంటుందట. ఉగాది పచ్చడిలో ఉన్న ఆరు రుచులే మన జీవితంలో ఉన్న మంచి చెడు, సుఖం దుఃఖం, ఆనందం ఇలాంటి భావోద్వేగాలన్నీ కూడా ఉగాది పచ్చడితో పోలి ఉంటాయి. అందువలనే ఆరు రుచులు కూడా ఉగాది పచ్చడిలో వేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించి మనం ప్రసాదంలో ఈరోజు స్వీకరిస్తాము. అలాగే ఈ ఉగాది రోజు నుంచే చైత్ర లేదా వసంత లేదా రామనవరాత్రులు మొదలవుతాయి. ఒక్కొక్కరు ఒక్కోలా పూజ చేసుకుంటారు. లలితాదేవి అమ్మవారిని, రాముల వారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తారు.
అఖండ దీపం పెట్టి కలసం పెట్టి కూడా పూజలు చేస్తారు. టైం ఉన్న వాళ్ళు, కుదిరిన వాళ్ళు, ఆనవాయితీ ఉన్న వాళ్ళు చేసుకుంటారు. దేవీ నవరాత్రుల్లో లాగే ఇప్పుడు కూడా రకరకాల ప్రసాదాలతో, రకరకాల చీరలతో అమ్మవారిని అలంకరించి తొమ్మిది రోజులు కూడా మీ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మా పూజ నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం, ఒక్కొక్క అవతారం, ఒక్కొక్క రంగు చీర, ఒక్కొక్క నైవేద్యం పెట్టి రోజు పూజ చేస్తాము. తొమ్మిది రోజులు కూడా ఏ రోజు ఏ అవతారంలో ఏ నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజిస్తామో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకే అండి, చూసారు కదా మా చిన్న పూజ గదిలో ఉగాది పూజ నేను ఎలా చేసుకున్నానో. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.